హలో మామ అందరికి, మనం అయితే ఇప్పుడు ఢిల్లీలో ఫేమస్ అయిన సరోజిని మార్కెట్ కి అయితే వచ్చామన్నమాట. ఈ మార్కెట్ ఎంత ఫేమస్ అంటే ఈ వీడియోలో చూసేటప్పటికి తెలిసిపోద్ది మీకు. ఈ మార్కెట్ లో ఇండియా వాళ్ళు ఒక్కళ్ళే కాదు మామ shopping చేసేది, వేరే వేరే దేశాల నుంచి వచ్చి అయితే shopping అయితే చేస్తారు ఇక్కడ. ఈ మార్కెట్ ని అయితే మనం టూరిస్ట్ ఏరియాగా అయితే కూడా పిలుచుకోవచ్చు. ఎందుకంటే మన ఇండియా వాళ్ళ కంటే బయట దేశాల వాళ్ళు ఎక్కువ ఉంటారు అనమాట ఇక్కడ. ఒక్కసారి ఆ జనాలు చూస్తేనే తెలిసిపోద్ది మీకు ఎలా అయితే ఉన్నారో. ఇసుకేస్తే కింద రాలేనంత జనాలు అయితే ఉన్నారు మామ ఇక్కడ. ప్రతిదీ కూడా తక్కువ బడ్జెట్ అనమాట. 100 రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రతిదీ ఏదైనా సరే. ఎక్కడ దొరకలేని వస్తువు కూడా ఇక్కడ తక్కువ దొరుకుద్ది, వర్త్ రేట్ లో కూడా దొరుకుద్ది మనకి. కొంతమంది అయితే అనుకుంటారు మేము షోరూమ్ లో కొనాలి, మాల్స్ లో కొనాలి, పెద్ద పెద్ద షాపుల్లో కొనాలని చెప్పి. ఈ మార్కెట్ లో అయితే మిడిల్ క్లాస్ కన్నా డబ్బున్న వాళ్ళు ఎక్కువ మంది కొనుక్కుంటారు మామ ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ బట్టలే మార్కెట్ లో పెద్ద పెద్ద షాపుల్లో అమ్ముతారని చెప్పి వాళ్ళకి తెలుసు అనమాట ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. అసలు ఏ షాప్ కూడా అయితే ఖాళీ లేదు, ఎగబడి ఎగబడి అయితే కొంటున్నారు అందరూ. చిన్నపిల్లలు టాయ్స్, కార్లు పెట్టుకునే డెమో బొమ్మలు కూడా దొరుకుతున్నాయి మామ ఇక్కడ. ఒక్కసారి అయితే వీళ్ళని అయితే చూడండి మామ, ఎక్కడి నుంచి అయితే వచ్చారో. వీళ్ళని చూసి ప్రతి ఒక్కళ్ళు షాక్ అయిపోతున్నారు. వాళ్ళ హెయిర్ స్టైల్ కూడా మామూలుగా లేవన్నమాట. ఇక్కడ ఉన్న ప్రతి కారు కూడా మార్కెట్ కి వచ్చిన కారే. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలంటే నా ఛానల్ అయితే subscribe చేయండి మామ, మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో అయితే underground mall, underground metro కూడా చూపిస్తాను మీకు. నా వీడియో మీ దగ్గరికి రావాలంటే share చేసి subscribe చేయండి. గంట ఐకాన్ కూడా నొక్కండి మామ.